బయటపడ్డ బయట ఇక్కడ చూడండి, బయటపడ్డ సీతక్క బండారం అంట, రీల్స్ తప్ప చేసింది ఏం లేదు. ఈయన పంచోడు, రీల్స్ తప్ప ఏం లేదు. ఈయన చూడండి ఎట్లా మాట్లాడతాడు.
ఉన్నాయి. చెప్తున్నా కదా, సీతక్కనేమో ఎమ్మెల్యే అయినాక రీల్స్ చేస్తుంది, బర్రెలక్కనేమో రీల్స్ చేసి ఎంత ఫేమస్ అయినాక ఇప్పుడు ఎమ్మెల్యే కావాలని చూస్తుంది.
చూడు చూడు ఎట్లుంటుందో.
డిఫరెన్స్ గిద్దే, ఈ మధ్యలో ఇంకా డిఫరెన్స్ అంతకు మించి ఏం లేదు. కాబట్టి సీతక్క చేస్తున్నటువంటి ఘనకార్యాలు అక్కడటువంటి ఒక బాధితుడు చెప్తున్నాడు వినండి మీరు. ములుగు దళిత బంధు ఇప్పిస్తానని మూడు లక్షల రూపాయలు వసూలు చేసి మోసం చేసిన ములుగు ఎమ్మెల్యే సీతక్క కుమారుడు దళిత దళితుడు కాంగ్రెస్ వార్డు మెంబరు అంకేశ్వరపు దయాకర్ దగ్గర మూడు లక్షల రూపాయలు వసూలు చేసినంట. ఎవరు? సీతక్క కొడుకు. అంటే చెట్టు ఒకటి పెడితే ఇటు ఒకటి మొలవదు కదా. ఇప్పుడు అమ్మ చేసేది కూడా ఛత్తీస్గఢ్ లో గదే ఇసుక దందాలు, అమ్మ చేసేది కూడా గదే మట్టి దందాలు. ఆ ఛత్తీస్గఢ్కి వెళ్ళి పోయలం తీసుకురావాలి, మన దగ్గర పెట్టుకోవాలి, వాళ్ళతో వాళ్ళకు మనం ఈ ఉప్పులు పప్పులు పంచాలి, వీడియోలు తీసుకోవాలి, నీళ్ళలో నడవాలి, వెనకంగా వంద మంది ఉంటారు మనకు ఉండాలి, ఇవన్నీ జరుగుతుంటాయి.
సరే, నేను ఏమంటున్నానంటే ఎవరికన్నా నేను ఒక ఛాలెంజ్ విసురుతా ఉన్నా, ఎవరికన్నా సీతక్క చేసే తప్పే అనిపిస్తే మీకు దమ్ముంటే వీడే కానీ ఇంకెవడు కానీ ఇంకెవడు కానీ మీకు దమ్ముంటే వర్షం పడ్డప్పుడు కానీ, ఏదైనా కరోనా లాంటి ఆపత్తు వచ్చినప్పుడు కానీ, లేకుంటే రెగ్యులర్ కానీ ఒక నెల రోజులు ఒక రెండు నెలలు సీతక్క చేసిన పనులు చేయండి రా. చెప్పులు లేక నడవండి, నీళ్ళలో నడవండి, వీడియోలు తీసుకొని మీరు పెట్టుకోండి. ఏదైనా ఒక మహిళ ఒక పని చేసినప్పుడు ఆ పని పది మంది ఆదర్శంగా ఉండాలని చెప్పి ఎవరైనా చేస్తారు. అది వీడియోలు చేసి పెడితే ఒకరిని చూసి ఒకరిని చూసి ప్రజల సేవ చేయాలనే ఆలోచన వస్తుంది. ఆ విధంగా సీతక్క అనేటువంటి మహిళ ఒక అద్భుతమైన ఆలోచన చేసి, ఇవాళ కరోనా వచ్చినప్పుడు ఇంట్లో జ్వరం వచ్చినట్టు నటించి దవాఖానలో వండడం ముఖ్యం కాదు, ఇంట్లో కూర్చొని మాట్లాడడం కాదు, వర్షంలో బురదలో వానలో అడవులలోకి వెళితే అక్కడ ఏమో టీవీలు ఉంటాయా, సినిమా థియేటర్లా, స్టోమన్స్లా ఏముంటాయని పోయిందామే. ఒక బిస్కెట్ ప్యాకెట్ కానీ వాళ్ళ దగ్గరికి ఇచ్చి ఒక మనిషి ఇంటికి వచ్చి పోయి ఓదారిస్తే ఎట్లా ఉంటది, అది ఒక గొప్పతనం ఉంటది. అలాంటి విషయాలను ఓదార్చడమే కాదు, కలవడమే కాదు, ఆమె కొంతమంది తీసినటువంటి వీడియో సోషల్ మీడియా పెడితే ఇన్స్పైర్ అవుతుందని పెట్టారు. దాన్ని కూడా మీరు అడ్డగోలుగా మాట్లాడి ఎవడో ఎవడనంటే సీతక్క కొడుకు అంటే మూడు లక్షలు తీసుకున్నంట వీళ్ళు మాట్లాడతారు. వాడెవడో మాట్లాడితే వీడెవడో మాట్లాడితే ఇక మీరు చెప్పేతోడు చెప్తే వినేతోడు ఎటువంటి అనేది మా మాకు అర్థం కాలేదు ఇక్కడ.